అమ్మవారి యొక్క రెండు వందల ఏడవ నామం మనోన్మన్యై నమః. అంటే దీని అర్థం ఏమిటంటే శృతి స్వరూపిణి, మనోన్మని ముద్రారూపిణి. అంటే ఏమిటి? మన మనన స్థితి రాగా మనం మనని మననం చేసుకున్న కొద్దీ అటువంటి స్థితి రాగా దాని నుండి మేల్కాంచిన మననము చేయబడినట్టు ఆమె. అంటే the thought content of the thinker whose mind is still and perfectly pure. శృతి స్వరూపిణి అంటే ఉత్ ప్లస్ మనీ అంటే ఉన్మని అవుతుంది. మనస్ ప్లస్ ఉన్మని అంటే మనోన్మని కాదు, సంధి కుదరదు. కాబట్టి మనోన్మనిలో ముందు ఉన్నది మనస్సు పదం కాదు, అది మననముకు సంబంధించిన పదం. ఈ మననం అన్న పదానికి మూలధాతువు మనా. ఈ ధాతువు నుండి వచ్చిన పదమే ఆమ్నాయము. ఒక్క మారుగా ఒక్క స్థితిలో దర్శనమివ్వడాన్ని ఆమ్నాయము అంటారు. ఆంగ్లంలో దీన్నే రెవల్యూషన్ అంటారు. ఈ పదానికే శృతి అని అర్థం. స్మృతి అనే వేరే పదం ఉంది, దాన్ని ఆంగ్లంలో రీకలెక్షన్ అంటారు. స్మృతి అంటే అంతకు పూర్వమై ఉన్న విషయం తిరిగి మళ్ళీ జ్ఞప్తికి రావడం. గుర్తుకు తెచ్చుకుంటున్నానురా, స్మృతికి తెచ్చుకుంటున్నానురా, నా స్మృతి పదంలో లేదని అంటుంటాను చూడు, అది మననం చేయటం. అభిప్రాయాలతో నిండి ఉన్న మన మనసు దుమ్ము పట్టినటువంటి అద్దం లాంటిది. అభిప్రాయాలతో నిండిపోయి ఉన్నటువంటి మన మనసు దుమ్ము పట్టినటువంటి అద్దం లాంటిది. దుమ్ము పట్టిన అద్దం ఎంతవరకు ఉపయోగమో అభిప్రాయాలతో నిండి ఉన్న మనస్సు కూడా అంతవరకే ఉపయోగం. ఇప్పుడు మన వంటింట్లో పొగ చూరినటువంటి బల్బును చూపించి ఎలక్ట్రిక్ బల్బ్ అంటే ఇదే, ఎలక్ట్రిక్ బల్బ్ అంటే ఇదే అని అంతకు పూర్వం దాని గురించి తెలియని వాడికి చూపిస్తే ఏమంటాడు వాడు? ఎలక్ట్రిక్ బల్బ్ అంటే ఇలాగే ఉంటుందని అనుకుంటాడు. ఆ పొగసూరి ఉన్నటువంటి బల్బునే ఇదే బల్బు అనుకుంటాడుగా. దాన్ని తుడిస్తే కానీ అర్థం కాదు కదా. నిజానికి బల్బు అలా పొగసూరి ఉండదు కదా మరి. అలా కాకుండా స్వచ్ఛంగా అంటే ఏ విధమైన ఇతర అభిప్రాయాలు, ఇతర ఆలోచనలు లేదా వృత్తులు లేకుండా ఉన్న చిత్తం అంటే ప్యూర్ మైండ్ మననం చేస్తున్నప్పుడు మననం చేయబడేది ఒక్కసారి మెలకువ వచ్చినట్లు కనుక దర్శనమిస్తే అలా మేల్కాంచి దర్శనమయ్యేది అని నామానికి అర్థం అన్నమాట. కాబట్టి అమ్మవారు శృతి స్వరూపిణి అనే రహస్యార్థాన్ని కూడా సూచిస్తోంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే శాస్త్రి గారు, అమ్మవారి యొక్క స్తోత్రాలను ఈ మనోన్మని స్థితిలో చేయాలి. ఏదైతే లలితా సహస్రనామ పారాయణలు మనం స్తుతిస్తూ అమ్మవారిని పొగుడుతూ చేసేటటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ మనోన్మని అనే స్థితిలో చేయాలి. అంటే ఏమిటి? నామాలను మనసుకు అర్పించడం కాదు, మనసును నామాల యందు అర్పణ చేయాలి అని అర్థం. ఇప్పుడు కరెక్ట్గా అర్థమైంది ఈ నామానికి అర్థం మనకి. మనసునకు నామాలను మనసును అర్పించడం కాదు, మనసును నామాల యందు అర్పణ చేయాలి అని అర్థం. ఇది మనోన్మని అనేటటువంటి మరి మనోన్మనాయ నమః అని శివుడిని ధ్యానం చేసేటప్పుడు కూడా చెప్తూ ఉంటారు. రుద్ర సూక్తంలో ఈ మనోన్మన ప్రసక్తి వస్తుంది. ఎక్కడంటే వామదేవాయ నమో జ్యేష్ఠాయ మనోన్మనాయ నమః అని శివుని యొక్క పంచముఖ ధ్యానం చేసేటప్పుడు ఈ నామం వస్తుంది. ఎక్కడిది? భూమధ్యం నుండి శిరస్సు ఉపరితలం మీదుగా, అంటే నుదుటి మీదుగా పైకి మధ్య పాపిటి త్రోవలు పోతూ ఉంటే మాడొస్తుంది. దీన్నే మనం బ్రహ్మరంధ్రం అంటాం. ఈ బ్రహ్మరంధ్రానికి కిందగా ఉండే స్థానాన్ని మనోన్మని అంటారు. దీన్ని రుద్రుని యొక్క వక్త్రము అంటే నోరు అని కూడా అంటారు. ప్రాపంచిక మనస్సు లయమయ్యే చోటు ఇదే. అందుకే దీన్ని మనోలయ స్థానం అంటారు. ఇది శివశక్తి యొక్క స్థితిని సూచించే ప్రదేశం. లోతైనటువంటి అర్థం కొంచెం అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అమ్మవారి యొక్క రెండు వందల ఎనిమిదవ నామం మహేశ్వరి అయి నమః. ఇది నాలుగు అక్షరాల నామమే. అంటే మహేశ్వర సంబంధమైనది అని నామానికి అర్థం. మహేశ్వరుడు అంటే ఎవరు? త్రిమూర్తులలోని వాడు కాదు. మహేశ్వరుని గురించి నారాయణీయంలో యో వేదాదో స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతి లీనసయ పర స మహేశ్వరః అని చెప్పబడుతుంది. వేదానికి మొదట్లోనూ చివర్లోనూ కూడా పఠింపబడేది ప్రణవం, ఓంకారనాదం. ఈ ప్రణవం ప్రకృతిలో లీనమవుతుంది. ఇట్టి ప్రణవానికంటే పరుడు అతీతుడు అయిన దానిని మహేశ్వరుడు అంటారు. ప్రకృతి మాయ అయితే ప్రకృతి మాయ అయితే ఆ మాయను కలవాడిని మహేశ్వరుడు అంటారు. ప్రతి జీవి హృదయంలో ఉన్నవాడు ఈశ్వరుడు. ఆత్మ అంటే ఏమిటి? సోల్. అయితే ప్రతి జీవి హృదయంలో ఉన్నవాడు ఈశ్వరుడైతే ఇటువంటి ఆత్మల వెనుక ఉన్న నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ మహేశ్వరుడు అంటే పరమాత్మ అంటే స్పిరిట్ అని అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి అంతటా నిండి ఉన్నవాడు మహేశ్వరుడు అని అర్థం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈశావాస్యమిదం సర్వం అని ఈశావాస్య ఉపనిషత్తు చెప్పినట్టుగా. కాబట్టి మనం పైన ఇంతకుముందు చెప్పుకోబడినట్టుగా మహేశ్వరుని సంబంధమైన మహేశ్వరి అంటే సర్వాంతర్యామి అన్న సర్వాంతర్యామిని అన్న అర్థంలో భేదం లేని వారే ఆ ఇద్దరు. మహేశ్వర సంబంధమైంది అని ఈ నామానికి అర్థం.